నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ముందు జ్ఞానం, ఆచరణ తర్వాత. మనం సాధారణంగా జ్ఞానం, ఆచరణ అంటూ ఉంటాం. అంటే విషయ పరిజ్ఞానం ముందు ఉండాలి, తర్వాత దాన్ని ఉపయోగించి పనిచేయాలి. ఇవాళ సమాజంలో అది వేరే విధంగా కనపడుతుంది. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉద్యోగం చేయడానికి మాత్రం పనికిరారు అంటున్నారు. ఇదే కాదు, ఇంకా చాలా రంగాల్లో ఈ మాట వినిపిస్తుంది. అంటే చదివిన చదువు ఉద్యోగం చేయడానికి పనికి రావట్లేదు, అర్హత ఉంది కానీ ఆచరణకు పనికిరాదు. అంటే వింతగా ఉంది. ఎక్కడ తేడా వచ్చింది? కేవలం జ్ఞానం మాత్రమే ఉంటే చాలదు, అది ఆచరణ యోగ్యంగా ఉన్నప్పుడే ఉపయోగపడుతుంది. చేసి చూపించే సత్తా ఉండాలి అని అర్థం. మరి లోపం ఎక్కడ జరిగింది? బోధించేవాళ్ళు సరిగా బోధించలేదా? చదివేవాళ్ళు సరిగా చదవలేదా? రెంటిలోనూ లోపం ఉందా? లేక సిలబస్లోని దోషం ఉందా? ఆ సిలబస్ చదవడం వల్ల వాళ్ళు పనికి రాకుండా పోయారా? ఆ సిలబస్ ప్రకారం వెంటనే ఉద్యోగం చేయడానికి అర్హత రాదేమో అని అనేక సందేహాలు తలెత్తుతాయి. ఆలోచించాలి. ఒక డాక్టర్ 5 సంవత్సరాలు చదువుకుంటారు. ఆ తర్వాత ఒక సంవత్సరం హౌస్ సర్జెన్సీ అని ఉంటుంది. అంటే ఆయన చదివిన చదువును ఉపాధ్యాయుల పర్యవేక్షణలో ఆచరణలో పెట్టడం జరుగుతుంది. అప్పుడు వాళ్లకు స్వతంత్రంగా ఆచరించే శక్తి వస్తుంది. అలాగే కొత్తగా పట్టా పుచ్చుకున్న న్యాయవాది ఒక సీనియర్ న్యాయవాది దగ్గర కొంతకాలం అప్రెంటిస్గా పనిచేస్తారు. అప్పుడు వారికి స్వతంత్రంగా పనిచేయడానికి అనుభవం వస్తుంది. కానీ ఇంజనీర్లకు ఇలాంటి సదుపాయం ఉన్నట్టు లేదు. చదువు పూర్తి కాగానే ఉద్యోగానికి వెళ్తారు. అక్కడ పెర్ఫార్మెన్స్ బాగా లేదు అంటారు, వీళ్ళు పని చేయలేకపోతున్నారు అంటారు. కేవలం పుస్తక జ్ఞానం మాత్రమే చాలదు, అది ఆచరణకు పనికి వచ్చే జ్ఞానం అయి ఉండాలి. సరే, ఆధ్యాత్మికంలో అలా కాక జ్ఞానం పొందితే అది ఖచ్చితంగా ఆచరణయోగ్యంగానే ఉంటుంది. ఇందులో జ్ఞానాన్ని సంపాదించడం ఆచరించడం కోసం మాత్రమే. ఉదాహరణకు సత్యం వద, ధర్మం చర అని చెప్తారు. అంటే ఇది కేవలం బట్టి వేసి పరీక్షల్లో అక్షరదోషాలు లేకుండా రాసి దాని అర్థం వివరించగానే సరిపోదు. నిత్య జీవితంలో ఆచరించాలి. ఆచరించకుండా ఎంత బాగా మాట్లాడినా ఉపయోగం లేదు. కేవలం జ్ఞానం కోసం కాదు ఈ సూత్రం చెప్పింది. ఆచరించడం వలన ఆ వ్యక్తికి, లోకానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అప్పుడు అది నేర్చుకున్న ప్రయోజనం నెరవేరుతుంది. దీన్ని ఆచరించడం సులభం. ఆచరించడం వలన తోటివారిలో గౌరవం, మర్యాద పెరుగుతాయి. మ్యాథమెటిక్స్లో ఆల్జీబ్రా, లాగారిథమ్స్, ఇంకా ఏవో చాలా విషయాలు నేర్చుకుంటారు. వాటిని నిత్య జీవితంలో ఆచరించడం సాధ్యమా ఏమో తెలియదు. అది లేకున్నా పెద్దగా నష్టం లేదు. కానీ మనుషులు సత్యాన్ని చెప్పకపోయినా, ధర్మాన్ని ఆచరించకపోయినా తప్పక నష్టం జరుగుతుంది. ఆధ్యాత్మిక విద్యలో దొంగతనం చేయకు, ఇతరుల సొమ్ముకు ఆశపడకు, పరస్త్రీ వ్యామోహం దోషం, ధర్మం చేయాలి, భగవంతుడిని విశ్వసించాలి, భగవంతుడి పట్ల భక్తితో ఉండాలి అని నేర్పిస్తారు. అంటే ఇక్కడ జ్ఞానానికి ఆచరణకి గ్యాప్ తక్కువ, ఫలితం కూడా వెంటనే కనపడుతుంది. అందువల్ల ఈ విద్య అందరికీ అవసరం. కానీ లోకం ఏమనుకుంటుంది? ఇంగ్లీష్ చదువు వల్ల మోడర్న్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది, ఆధునిక విద్య నేర్చుకోవడం చాలా సులువు, ఆధ్యాత్మిక విద్య నేర్చుకోవడం కష్టం, అది అసలు జీవితానికి అవసరం లేదు, పనికిరాదు అనుకుంటారు. మన నిత్య జీవితం ఆధారపడ్డది ఆధ్యాత్మిక విద్య మీద మాత్రమే. మనం మంచివాళ్లుగా ఉండాలి అని ఎవరు చెప్పారు? మనం సమాజంలో ఒక మంచి పౌరుడుగా జీవించాలి అని ఎవరు చెప్పారు? ఇది ఎందులో నేర్పించారు? మ్యాథమెటిక్స్లోనా, సైన్స్లోనా? కాదు, ఆధ్యాత్మిక విద్యలోనే ఉంది. అది మన పెద్దలు ఆచరించారు, అదే మనకు నేర్పిస్తున్నారు. పెద్దలను తల్లిదండ్రులను గౌరవించాలి, అతిథులను అభ్యాగతులను ఆదరించాలి, తోటి వారిని బాధించకూడదు, జీవులను హింసించకూడదు, వనరులను అవసరం ఉన్నంత వరకే ఉపయోగించుకోవాలి, వృధా చేయకూడదు. ఇలా ఎన్నో ఎన్నో విషయాలు మన ఆధ్యాత్మిక విద్య నేర్పిస్తుంది. ఇవన్నీ జీవితంలో చాలా అవసరం. మన పెద్దలు అలాగే జీవించారు, మనకు అవి నేర్పించారు. ప్రస్తుత కాలంలో ఇవేవి మన పాఠశాల చదువుల్లో లేవు. కాబట్టి ఆధునిక విద్య వల్ల మనకు ఉపయోగం పరిమితంగానే ఉంది. ఆధునిక విద్యా విధానంలో ముందు చదివి తర్వాత ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయాలి. చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అన్ని ఉద్యోగాలు అక్కడ లేవు. ఉద్యోగంలో చేరితేనే వాళ్ళు చదివిన ఆ విద్యకు ప్రయోజనం కలుగుతుంది, దాన్ని అప్లై చేయగలుగుతారు. కానీ మన ఆధ్యాత్మిక విద్యలో జీవితంలో నేర్చుకున్న దాన్ని అప్లై చేయడానికి ఎంతో సమయం అక్కర్లేదు, వెంటనే అప్లై చేయొచ్చు. మనం పుట్టినప్పటి నుంచి అవన్నీ మన పెద్దలు చెప్తున్నారు. దీంట్లో ముందు అప్లికేషన్ మొదలవుతుంది, తర్వాత విషయం ఏమిటో పెద్ద అయ్యాక తెలుసుకుంటాం. వాల్మీకి, పరాశరుల వంటి ఋషులు రాసిన గ్రంథాల్లో ఇవన్నీ మనకు కనపడతాయి. ఇది లైఫ్ స్కిల్, ఇది జీవితానికి చాలా అవసరమైనది, సమాజానికి, సమాజ అభివృద్ధికి అవసరమైంది. ఆధునిక విద్య ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అనుకుంటున్నాం, కానీ కాదు అనే అనుభవం చెప్తోంది. వాళ్ళు చదివిన విద్యను ఆచరించి చూడడానికి అనువుగా ఉద్యోగాలు ఖాళీలు ఉండాలి, ఉద్యోగం దొరికితేనే అప్లై చేయగలుగుతారు, అప్పుడే జీవన భృతి దొరుకుతుంది, దాని ద్వారా జీవించగలుగుతారు. కానీ ఆధ్యాత్మిక విద్యలో చదివావా లేదా అని ముఖ్యం కాదు, అప్లికేషన్ మొదలైపోతుంది. స్పిరిచువల్ ఎడ్యుకేషన్లో అప్లికబిలిటీ ముందు వస్తుంది, ఆ క్లారిటీ తర్వాత తెలుసుకుంటారు. ఇతిహాస పురాణాలు, ధర్మశాస్త్రాలు చూసి తెలుసుకుంటారు. ఈ గ్రంథాలు లేకపోతే, మనం చదవకపోతే మనకు విషయాలు తెలిసేవి కావు. కాబట్టి వాల్మీకి ఏం చెప్తున్నారు, పరాశరులు ఏం చెప్తున్నారు, ఇవన్నీ గ్రంథస్థం చేయబడ్డాయి. ఈ విషయాలను కూడా మన కరికులంలో చేర్చి ఉంటే చిన్నప్పటి నుంచి మనం చేసే పనులు ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చేయట్లేదు, ఏది చేయాలి అని ప్రశ్నలతో వేగిపోకుండా ఆధారంతో తెలుసుకొని ఆచరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక విధులు తెలుసుకునే అవకాశం ఉండేది. అవి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రోజు ఎంతో కొంత సమయం కేటాయించుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ లైఫ్ స్కిల్స్. ఇప్పటి జనరేషన్లో ఇది లోపిస్తుందని ఒకవైపు పెద్దలు, మరొకవైపు మీడియా ఘోష పెడుతూనే ఉంది. మనం రోజు కూడా చూస్తూనే ఉన్నాం. ఇది పెద్ద విషయం, ముఖ్యమైన విషయం. దీన్ని విన్నాక మీరు కూడా ఆధ్యాత్మిక విధులు నిర్వర్తించడానికి, ఈ విషయాలను పిల్లలకు చెప్పడానికి అవసరమైన గ్రంథాలను చదివి, పెద్దల ఉపన్యాసాలు విని పదును పెట్టుకొని ఆచరిస్తారని ఆశిస్తున్నాం. ఇవి తెలుసుకొని ఆచరించినప్పుడు, పిల్లలను మంచి మార్గంలో నడిపించినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది, వాళ్లకు మంచి జీవితం అమరుతుంది. కాబట్టి ఆలోచించండి. జై శ్రీమన్నారాయణ.